బైబిల్ వాక్యంలో రాయబడి ఉంది, జారస్త్రీ వద్దకు వెళ్ళొద్దని వ్రాయబడి ఉంది. సామెత 5 అధ్యాయము, 6 అధ్యాయము, 7 అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది. జారస్త్రీ ఉండు మార్గములకు వెళ్ళొద్దని, పరస్త్రీ ఉండు ఒక త్రోవలకు వెళ్ళొద్దని దేవుని యొక్క వాక్యం వ్రాయబడింది. ఈ రోజుల్లో చాలామంది ఎలా చూసిన అక్రమ సంబంధాలు పెరిగిపోయి ఎక్కడ చూద్దామన్నా ప్రపంచంలో అనేక మంది అక్రమ సంబంధాలు, పురుషుడు వేరే పరస్త్రీ దగ్గరకు వెళ్ళడం, లేదా పరస్త్రీ వేరే పురుషుడిని ప్రేమించడం, ఇలాగ రకరకాలమైన లోకంలో వ్యభిచారం ఎక్కువైపోయింది. అందుకే దేవుడు ముందుగా వ్రాయబడి ఉంచాడు. సామెతల అధ్యాయం చూసినట్లయితే సామెతల్లో జ్ఞానం కొరకు వ్రాయబడింది, పరస్త్రీ దగ్గరికి వెళ్ళొద్దని వ్రాయబడింది. సొలొమోను రాజు కూడా పరస్త్రీలను మోహించి అనేక మంది భార్యల్ని, అనేక మంది పరస్త్రీల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా దేవునికి దూరం చేశాడు. సొలొమోన్ని దేవుని దగ్గరికి వెళ్ళలేకపోయాడు. అలాగే దావీదు కూడా పరస్త్రీని మోహించడం వల్ల దేవుని యొక్క సన్నిధిని కోల్పోయాడు, దేవుని యొక్క శాంతిని సమాధానాన్ని కోల్పోయాడు. ఈ వాక్యంలో ఈరోజు వ్రాయబడే దేవుని యొక్క వాక్యాలు రోజులు అందరికీ కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే పరస్త్రీ దగ్గరికి వెళ్ళొద్దని దేవుని వాక్యం చదివిస్తుంది. రాహాబు అనే వేశ్య కూడా విపరీతంగా ఆ యొక్క వ్యభిచారంలో మునిగిపోయినప్పుడు ఇశ్రాయేలు ఆ రాహాబు ఆ దేశానికి, యెరికో దేశానికి వెళ్ళినప్పుడు ఆమె ఇజ్రాయేల్ను దేవునిలో విశ్వాసం ఉంచి ఇజ్రాయేల్ కాపాడింది. కనుక దేవుని యొక్క ప్రేమ ఆ రాహాబు అనే వేశ్య మీద ఉన్నదని దేవుని యొక్క వాక్యము యెహోషువ 2వ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది. అలాగే అనేక మంది పురుషులతో తిరిగి అనేక వ్యభిచారము పాపములు చేసిన స్త్రీ రాళ్లతో కొట్టబడాలని దేవుని దగ్గర తీసుకొచ్చినప్పుడు దేవుని కనికరం ఆమె పొందుకుని, దేవుని యొక్క సన్నిధిని పొందుకుంది, దేవుని ప్రేమను పొందుకుని ఆ వ్యభిచారం వృత్తిలోంచి విడిచిపెట్టింది. ఈ రోజుల్లో కూడా చాలా మంది ఎక్కడ చూద్దామన్నా వ్యభిచారంలో మునిగిపోయి శాంతి లేక, సమాధానం నెమ్మది లేక కుటుంబాలు పాడు చేసుకుంటున్నారు, బిడ్డలు పాడు చేసుకుంటున్నారు, సమాజంలో పరువును పోగొట్టుకున్నారు, విలువను పోగొట్టుకుంటున్నారు. ఎందుకంటే దేవుని వాక్యం రాయబడింది, వాటన్నిటిలో దూరంగా ఉన్నప్పుడు దేవుని శాంతి, సంతోషం, సమాధానం మనకు కలుగుతుందని దేవుని లేఖనాలు మనకు సెలవు.